మీ ఆనాడు ఒక పద్ధతి మార్చేసిన నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో భయంకరమైన రాళ్లవాణం వచ్చి ఖమ్మం జిల్లాలో అనేక జిల్లాలలో పంట నష్టం జరిగింది మహబూబాబాద్ జిల్లాలో ఖమ్మం జిల్లాలో చాలా జిల్లాలలో నేనే స్వయంగా పోయి పరిశీలన చేసాను ఏం ఎంతవరకు జరిగిందని చెప్పి నిజంగానే ఘోరంగా దెబ్బతిన్నది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పంట పోయింది కానీ పంట నష్టం ఇచ్చే పరిస్థితి ఏంది ఆ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక పెట్టాలి ఆ తోకగాలు రావాలి మూడు నెలలకు అడచే వరకు ఏమి ఉండదు వాడు ఉల్టా రిపోర్ట్ రాయాలి వాడు ఏమి ఇయ్యాడు వీడు తీసుకోడు రైతుకు అందదు దాంతో నేనే నిర్ణయించి రైతులు బలపడుతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మంచిగా అవుతున్నారు కాబట్టి మళ్ళా వాళ్ళ పరిస్థితి దిగజారద్దని చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎకరానికి టెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చిన నేను ఇన్స్టంట్ శాంక్షన్ అంత వెరీ డే ఆ పొలంలో నిల్చుండే అనౌన్స్ చేసి ఐదారు రోజుల లోపల వాళ్ళ నష్టపరిహారం అందా చేసిన ఏ తుంగతూర్చి ఆర్కోట్లు ఇచ్చిన మొత్తం దాదాపు వంద నలభై తొమ్మిది కోట్ల రూపాయలని పంపిణీ చేసినాం ఇమీడియట్ గా రైతులకు ఇచ్చినాం రెండో రెండో విడత మూడు అంటే సుమారు ఒక ఐదు వందల కోట్ల రూపాయలను పంచినాం రైతులకు మేము ఇయాల లేదండి రాల వాళ్ళ అడిగే దిక్కు లేదు ఓ మంత్రి ఓడు ఓ ఎమ్మెల్యే దొంగలు కదా ముఖం సాటేసినట్టు ముఖ్యమంత్రి అయితే పట్టేలేదు ఢిల్లీ యాత్రలే సరిపోతాయి నాకు అర్థం కాదు ఎమ్మెల్యేలు ఓరు ఎంపీలు ఓరు మంత్రులు ఓరు అధికారుల బృందాలు పంపారు